నానిబాబు కళ్యాణ్.
నానిబాబు కళ్యాణి గారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఈరోజు ఏకాదశి సందర్భంగా మన వెంకటేశ్వర స్వామి కోవిల్ దగ్గర సేవాదళ తరపున అన్న సమారాధన చేస్తున్నారు. చక్కగా అందరూ చక్కగా భోజనం చేయండి. అన్నదాత సుఖీభవ అనుకుంటూ తినండి. మీకు ఎటువంటి శుభకార్యాలైనా ఇక్కడ పెట్టొచ్చు, డైరెక్ట్ గా మీరే క్యాటరింగ్ వాళ్ళకి ఇవ్వచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా? ఇలాగే పది మందికి అన్నం పెడితే ఆ పుణ్యం మీ కోటి జన్మల వరకు ఉంటుంది. ఎందుకంటే ఏది పెట్టినా మనుషులు కడుపు నిండదు, ఒక అన్నం ఒకటే ఒకటి కడుపు నిండా అన్నం మాత్రమే కడుపు నిండుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అన్నదానం చేయండి. అన్నదానం చేస్తే కోటి జన్మల పుణ్యం. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవిందా. గట్టిగా అందరూ గోవిందా గోవిందా. గట్టిగా అందరూ ఒకసారి గోవిందా. ఓకే, ఏకాదశి కాబట్టి ఈరోజు చాలా మంచిది. శుభ్రంగా భోజనం చేయండి అందరూ, ఎవరు వేస్ట్ చేయొద్దు. సాంబార్ మాత్రం తక్కువ తక్కువ వేయాలండి. లోకల్కి తీయమ్మలాగా అలా అన్నం అలా తీయ. మా ఉద్దేశం ఏంటంటే ఈ అన్నదానం చేయడం వల్ల ఇందులో ఒక పది మంది పేదవాళ్ళు తిన్నా ఆ పుణ్యం దక్కుతుందనే ఉద్దేశంతో ఈ అన్నదానం చేస్తున్నారు. ఒకసారి అందరూ
గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా గోవిందా. తమ్ముడు చెప్పులు ఇప్పాలి, ఎందుకంటే ఇంటి దగ్గర అన్నం అన్నం చెప్పులతో తినం కదా, ఇక్కడ కూడా అంతే. ముందు వేయించుకొని తిన, మళ్ళీ తిన్న తిన్నాక వేయించుకోండి, వేస్ట్ చేయొద్దు. తిన్నాక వేయించుకోండి.
వడ్డిస్తున్నాను వాళ్ళకి. ఈరోజు ఏకాదశి కదా.
ఎలా అంటే ఎట్టుకొస్తానండి చాలా.
తినేసాక రండి, ఎందుకంటే ఇంటి దగ్గర లాగా ఫుల్గా తిన్నాం.
ఏంటమ్మా?
ఓకే, సూరి తాలూకు వాళ్ళు ఈరోజు మన ఏకాదశి సందర్భంగా మన కోవిల్ దగ్గర శ్రీ వెంకటేశ్వర స్వామి సేవాదళ ఆధ్వర్యంలో అన్న సమారాధన చేస్తున్నారు యాభై మందికి. ఒకసారి అందరూ ఒకసారి గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. ఆపద మొక్కుడు వాళ్ళ అనంత రక్షక గోవిందా గోవిందా గోవిందా. ఎంగిల కదా ఒకసారి అటే
రమేష్ ఒక కాఫీ రమేష్ పోనీ.
ఇస్తాను నేను.
లేదు అలా కుమార్ని ఒకసారి పిలు.
కుమారు
ఆకులు ఇవ్వడం,
ఇప్పుడు అంతే, ఇప్పుడు నేను క్లీన్ చేసుకొని కూడా రాలేదు.
ఆకులు ఒక్కొక్కటి ఆకు.
అమ్మా ఆకులు రెండేసి తీస్తే ఒక్కొక్కటే.
అలాగే ఇటువై మీ అమ్మకి.